సజ్జలో మాట్లాడుతున్నారు లైవ్ చూద్దాం అందుకోసమే మీరు గమనిస్తే పార్టీ స్ట్రక్చర్ ఏర్పాటు చేసుకోవడానికి కానీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక ఇన్ఛార్జిని పెట్టుకునే ప్రయత్నం కానీ అలాగే పార్టీ తరఫున కింద కమిటీలు వేయడం కానీ ఎందుకు చేయలేదంటే రేపు డిమాండ్ పెరుగుతుంది చంద్రబాబు నాయుడుకి ఇబ్బంది కలుగుతుందని జస్ట్ ఊరికే పార్టీ పేరు గాజు గ్లాస్ గుర్తు ఈ రెండు పెడుతున్నాడు అండ్ నేను ఎంతకుముందు ఉన్నట్టు హండ్రెడ్ పర్సెంట్ బోండు సబ్సిడీ కింద చంద్రబాబు నాయుడు అందరికి డిసైడ్ చేస్తారు ఇక్కడ విమర్శలలో అక్కడ తీసుకెళ్లొచ్చు అది ఇంకా ఆలోచించుకోవాల్సింది ఈయన మీద హోప్ పెట్టుకుని పవన్ కళ్యాణ్ మీద ఇన్నాళ్ళు కలలు గంట వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఆలోచించుకోవాలి వాళ్ళ పరిస్థితి ఏంది వాళ్ళ కాకరకు ఏమి ఇది అవుతుంది అనేది వాళ్ళు ఆలోచించుకోవాలి ఇప్పటికైనా రియలైజ్ కావాలా అంటే ఇలాంటి చంద్రబాబు నాయుడుకు లేకపోవడం నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఇన్నాళ్ళు అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నూట డెబ్బై ఐదు స్థానాలకు అభ్యర్థులను డిక్లేర్ చేయలేకపోవడం అందులో ఇంగోరుని తీసుకొచ్చి ఇరవై నాలుగు స్థానం వాళ్ళ కనగడం ఆ ఇరవై నాలుగు కూడా ఎవరు అనేది చెప్పలేకపోవడం అంటే ఎంటైర్ థింగ్ ఈజ్ ఫ్లూయిడ్ ఇందులోనే బీజేపీలో కూడా ఒకవేళ పొత్తు కుదిరితే ఈయన పంపిస్తాడు అనుకుంటా మన అభ్యర్థులను పంపిస్తాడు సో మాస్టర్ ప్లానింగ్ ఆయన చేస్తాడు దాని నుంచి దీని నుంచి అనేది ఆయన బీజేపీ గురించి చంద్రబాబు మాట్లాడే పవన్ కళ్యాణ్ మాత్రం బీజేపీ ఆశిస్తుంటే ఏం మాట్లాడాలి ఆయన పోయి పోయి కలిసి వచ్చారు కదా కలిసి వచ్చారు ఆ తర్వాత ఫీ కలిసి వస్తున్నారు పవన్ కళ్యాణ్ అన్నదాన్ని వీళ్ళెవరు డినై చేయట్లే సో బీజేపీతో పొత్తు అర్జెంటుగా పెట్టుకోవాలన్నా అనే దాంట్లో అలాగే కాంగ్రెస్ వరకు ఇండైరెక్ట్ ఫైనాన్సింగ్ చేయిచ్చినా వైఎస్ఆర్సీపీ ఓట్లు ఏమైనా చీల్చగలం అనేది అది కూడా ఆలోచిస్తున్నారు ఓవర్వెల్మింగ్ గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న పర్సెంటేజ్ పాజిటివ్ ఇది అయితే కనిపతుంది దాంట్లో ఏమాత్రం చిన్నది డెంటిన్ చేయాలన్నా వీలవుతుంది ఏమో అది అన్ని రకాలుగా ఆయన ప్రయత్నం చేస్తున్నారు ఇందులో పాజిటివ్ అజెండా కానీ రాష్ట్రానికి ఇది చేయగలనని కానీ లేకపోతే రాష్ట్రానికి పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఇది చేశానని చెప్పుకోగలిగిన ఇది కూడా ఏది లేకపోవడం ఆయన దౌర్భాగ్యం అలాంటి ఎత్తిపోయిన కేసుకు సబ్సిడీ కింద పోవడం ఈయన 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 బలహీనత ఈయన దారిద్ర్యం ఇది కనపడతాది దాంట్లో మీద చేస్తారు ఇరవై నాలుగు మందిని పెట్టి ఆయన పెట్టుకుని ఇరవై నాలుగు మంది కూడా ఎవరు అభ్యర్థులు తెలియకుండా అది కూడా ఆయన ఇంటికి వెళ్ళి చంద్రబాబు ఇంటికి వెళ్ళి ఆయన అనౌన్స్ చేసి ఈయన ఎవరి మీద యుద్ధం చేస్తాడు జాల్లో తిప్పుకోవాల్సిందే తిప్పడం తప్ప మేమైతే చెప్తున్నాం ఎంతమంది వచ్చినా మేమైతే సిద్ధం అంటున్నాం దేనికి ఎన్నికలకు రెడీ నువ్వు ఆయన యుద్ధం ఉండడానికి నువ్వు నూట ఐదు కానిషిల్ నీ మంత్రులు ఎవరైనా ఉన్నారా లేక ఇరవై నువ్వు ఏమన్నా అనౌన్స్ చేయగలిగావా చిలక పలుపులు పలికితే సరిపోతుందా ఆయన అనుకున్నవి చంద్రబాబు అనుకున్నవి నేను చిలక పలుకులు పలుకుతున్నాడు తప్ప అంతకుముందు తనకు సొంతం ఏమన్నా ఇది ఉంటాయి కదా ఆ చిలక పలుకుల ద్వారానే ఇన్నాళ్ళు వాళ్ళు మీడియాలో రాసుకోవడం ద్వారా ఒక నెరేటివ్ ఏదో బిల్డ్ చేసే ప్రయత్నం చేశారు రాష్ట్రంలో ఏదో ఘోరాలు జరిగిపోతున్నాయి అయితే ఎందుకు నిలబడవంటే నేను ఇంతకుముందు అన్నట్టు ఎనభై ఏడు తొంభై శాతం మంది బెనిఫిట్ అయ్యారు ఇక్కడ రాష్ట్రంలో ఏదో ఒక రకంగా కన్సిస్టెంట్గా అవుతున్నారు వెల్ఫేర్ కావచ్చు డెవలప్మెంట్ కావచ్చు కళ్ళ ముందు కనపడుతుంది అది కంటిన్యూ కావాలని అందరూ ఓవరాల్ మేము కోరుకుంటున్నాం కాబట్టి వీళ్ళ ఏ ఎత్తుకడలు వేసినా అవైతే నిలబడతాయి బీజేపీ పొత్తు పెట్టుకోవాలని ఆ ఉన్నాము అయిపోయింది ఆల్మోస్ట్ నిన్న ఏదో చార్టర్డ్ ఫ్లైట్ అన్నారు మొన్న అన్నారు పవన్ కళ్యాణ్ బయటకుంటారు నేను చంద్రబాబు పోతాడు అన్నారు వాళ్ళు ఎవరు పెట్టుకునేది అదొక పార్టీ సరే ఇది జనసేన కాదు కానీ చంద్రబాబు నాయుడు ఒక పార్టీ అని ఆయన చెప్పుకుంటున్నాడు కాబట్టి వాళ్ళు వాళ్ళ నిర్ణయం పెట్టుకుంటారు కదా కానీ పెట్టుకునే దానికి వెంపర్లాడుతున్నాడు అది పెట్టుకొని తద్వారా ఏదైనా కొంత ఓట్లు గెయిన్ చేసుకోవాలని చూస్తున్నాడు సకల శక్తులు కూడగట్టుకొని మమ్మల్ని ఢీకొనాలని చూస్తున్నాడు లాస్ట్ టిచ్ ఎఫర్ట్స్ అంటారు కదా దింపుడుకల్ల మాస దాంతో ప్రయత్నం చేస్తున్నారు అనే దాంట్లో భాగంగా ఆయన పోయి అమిత్ షాని కలవడము బీజేపీ వాళ్ళతో లోపాయకారిగా అయిన ఏజెంట్ ఉన్నారు కదా అక్కడ టీడీపీలోంచి బీజేపీలో ఉన్న నలుగురు ఐదుగురు నాయకులు వాళ్ళ ప్రయత్నాలు ఇవన్నీ మీ మీడియాలో మీరే రాస్తున్నారు బయటకు వస్తున్నాయి అంటే ప్రయత్నాలు అయితే చేసుకుంటున్నాడు ఆయన ఏదన్నా అనుకోవచ్చు ఎవరు ఎవరు అనేది ప్రజలకు తెలుసు ఆయన కేవలం పడికట్టు మాటలు నాలుగు పెట్టుకునేందుకు మాత్రం ఎవరు ఇది అవుతుంది ఈ రోజు ఇదే అంటున్నాడు రేపు ఇంకోటి అంటాడు అసలు రాష్ట్రం నాశనం అయిపోతుంది అంటాడు ఇంగోటి శ్రీలంక అయిపోతుంది అంటాడు ఈయనేమో మరి ఆయన అనౌన్స్ చేసేవేమో ముప్పై లెక్క వేస్తే ముప్పై వేలు నలభై వేల కోట్లు అవుతుంది ఒకటే ఒక స్కీమే ఆయన చెప్పినట్టు ఇస్తే కానీ ఇప్పుడు ఇవ్వడు తెలుసు అందులో ఒక జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఏమైనా ఇస్తే ఇస్తాడు గతంలో హిస్టరీ మనం చూస్తే అలాంటిదే ఉంది ఆయన హిస్టరీ అంతా జనం నమ్ముతారు జనం గొర్రెల్లాగా నమ్ముతారు తను ఐదేళ్ళు అయిపోయింది కాబట్టి మర్చిపోయి ఉంటారని అనుకుంటున్నాడు కాబట్టి ఆయన ఏదైనా మాట్లాడతాడు మామూలుగా ఉద్దేశించి కూడా ఎలాంటి మాటలైనా మాట్లాడతారు బట్ అల్టిమేట్గా ప్రజలు అనుభవించినారు ఆ పీరియడ్ అనుభవించినారు పాజిటివ్ సైడ్ ఈసారి కూడా వాళ్ళ ఎక్స్పీరియన్స్ డిఫరెంట్గా ఉంది ఫస్ట్ టైం ప్రజలది వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ అంటే దేహం ఆల్రెడీ డిసైడెడ్ అని మాకు వస్తున్న దీంట్లో కనపడుతుంది మా సర్వేలో కానీ మాట్లాడగానే ప్రమాణం కనపడుతుంది టూ విల్ స్వీప్ లాస్ట్ టైం కంటే బెటర్ ఇది ఉంటుంది వన్ సెవెంటీ ఫైవ్ టార్గెట్ మా దాట్లే ఉంది అసలు అది ఇస్తే దానికి ఒక ఇది లేదు సాంకేతిక లేనప్పుడు దాంతో మళ్ళీ దానికోసం బతకడం అది చూసేది ఇంకా అందులో చేయాల్సి ఉంది అతను సామాజిక న్యాయం మా వైపు నుంచి అయితే ఒకరితో పోల్చుకోవాల్సిన పరిస్థితులు అయితే లేవు ఈయన క్రియేట్ చేసిన బెండ్ మార్క్ ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి గారు అది దాని దగ్గరికి రావాలంటే వీళ్ళు వీళ్ళ వల్ల జన్మలో కాదు ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు ఆ తరహా ఆలోచించలే సోషల్ ఇంజనీరింగ్ గురించి ఆ ధైర్యము చేయలే ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు చేయలేదంటే ప్రజలతో డైరెక్ట్ ఆయన దీంట్లోకి వెళ్ళిపోయారు అంటే ప్రజలు ఆయన్ను పూర్తి నమ్ముతున్నారు విశ్వసించారు ఇట్లాంటి నాయకుడు మాకు కావాలంటున్నారు కాబట్టి ప్రజల ఆకాంక్షలను అర్థం చేసుకున్నారు కాబట్టి ఆ బ్యాలెన్సింగ్ సోషల్ ఇంజనీరింగ్ అనేది సక్సెస్ఫుల్ చేయలేదు వీళ్ళ చేత ఏమవుతుంది వెళ్ళు పెట్టుకున్న దాండే నానాగ చూడ ఎట్లా అన్ని అతుకులు వేసుకుని ఎట్లా రావాలని వీళ్ళు చూస్తున్నారు ఆ ప్రయత్నం కూడా చేయలేరు మొబైల్ చేసేటట్టు లేక అంకెల్లో చూపాలని చూసినా జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఒక పోటీ దగ్గరే కాదు తమ ఎంటైర్ స్పెక్ట్రంలో చేస్తూ వచ్చారు జీవితాల్లోనే మార్పట్లు తీసుకొచ్చారు నామినేటెడ్ పోస్టులు కానీ మిగిలినవి కానీ క్యాబినెట్ దగ్గర నుంచి కింది వరకు జెడ్ బిల్ కానీ లోకల్ బాడీస్ ఇవన్నీ చూసినప్పుడు వీళ్ళు ఎక్కడ తట్టుకున్నారు కోటి ఎక్కడ పోటీ పడతారు అంత ఊరికే బిగ్ మీల్లాగా ఎట్లా ఉండాల్సింది తప్ప ఆ విషయంలో సోషల్ మీడియా